ఉదయం లేవగానే చేయవలసిన పనులు ఇవి. ఉదయం లేవగానే మన శరీరం పట్ల శ్రద్ధ వహించడం అవసరం. నిద్ర ముగించాక ఏం చేయాలో, Breakfast కి ముందు వరకు ఎలాంటి కసరత్తులు చేయాలో చాలా మందికి తెలియని విషయాలు. అందుకే ఉదయం లేవగానే ఎలాంటి కసరత్తులు చేయాలో ఇప్పుడు చెబుతున్నా చూడండి. మొదటగా ఉదయం 5:30 నుంచి 6 గంటల లోపు నిద్ర లేచే విధంగా 7 నుంచి 8 గంటల నిద్ర ప్లాన్ చేసుకోండి. కొన్ని గంటల పాటు విశ్రాంతి తీసుకున్న మీ శరీరాన్ని కొంచెం స్ట్రెచ్ చేయండి నిద్ర లేవగానే. ఆ చిన్నిపాటి వ్యాయామం బాడీలో బ్లడ్ ఫ్లో పెంచుతుంది. అలాగే 2-3 ఉల్లిపాయలు తినండి. 1 లేదా 2 గ్లాసుల మంచినీరు తాగండి. 7-8 గంటల పాటు నీరు లేని శరీరాన్ని హైడ్రేట్ చేసుకోవాలి. మరో గ్లాసు నిమ్మరసం తాగండి. శరీరంలో టాక్సిన్స్ ని ఉదయాన్నే బయటకు తీసేందుకు ఇది ఉపయోగపడుతుంది. ఆ తర్వాత మలమూత్ర విసర్జన చేయండి. ఆ తర్వాత గ్రీన్ టీ లేదా అల్లం టీ తీసుకోండి. కాఫీ అలవాటు మోడరేట్గా ఉంటే మీ ఇష్టం. ఉదయాన్నే 7 గంటల నుంచి 7:30 లోపు మీ Breakfast ని ముగించే ప్రయత్నం చేయండి. ఈ అలవాటే మంచిది. ఉదయాన్నే ఆయిల్ ఫుడ్ లేకుండా కుదిరితే గ్రీన్ సలాడ్స్, ఫ్రూట్ సలాడ్స్ లేదంటే ఇంట్లో దొరికే ఇడ్లీ ఉత్తమం.